పెదరాయితు ఒక చిన్న గ్రామంలో ఉండే ఓ నిజాయితీ గల రైతు. అతని పేరు రామయ్య. అతనికి చిన్న భూమి, కొన్ని పంటలు మాత్రమే. అయినా కష్టపడటం, ధర్మం పాటించడం అతని జీవితం. పేదవాడైనా గర్వంగా, నీతిగా జీవించేవాడు. ఒకసారి గ్రామంలో వర్షాలు పడకపోయిన వల్ల ఎండగా మారింది. పంటలు చెరిగపోయాయి. రైతులు బాగా ఇబ్బంది పడ్డారు. అప్పుల ఊబిలో పడ్డారు. పెద్ద రైతులు తమ భూములను అప్పగించుకుని నగరాలకు వెళ్ళిపోతున్నారు. కాని రామయ్య మాత్రం తన మట్టిని వదలలేదు. ఈ నేలే నన్ను పెంచింది, దీన్ని వదిలి వెళ్ళలేను అని అన్నాడు. తన దగ్గర మిగిలిన బియ్యాన్ని 3 వాయిదాల్లో తినేటట్లు చేసుకుని కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు అతని ఇంటికి ఓ ఆకలితో ఉన్న ప్రయాణికుడు వచ్చాడు. రామయ్య తన వంట ఉన్నంత అన్నం అతనికి ఇచ్చాడు. భార్య మండిపడగా, బిడ్డా, మనం ఒక పూట తిన్నా సరే, కాని అతను నోరు కోరతతో పోవకూడదు అని సమాధానమిచ్చాడు. ఆ ప్రయాణికుడు నిజానికి ఒక పెద్ద భూమిదారుడు. కాని వేషం మార్చుకుని పేద ప్రజల జీవితం తెలుసుకోవడానికి గ్రామాల్లో తిరుగుతున్నాడు. రామయ్య నీతి, దాతృత్వం చూసి అతను ఆశ్చర్యపోయాడు. అతనికి 10 ఎకరాల భూమిని బహుమానంగా ఇచ్చాడు. గ్రామ పెద్దలు కూడా రామయ్య నిజాయితీని గుర్తించి గ్రామానికి నేతగా ఎన్నుకున్నారు. రామయ్య ఆ భూమిని కూడా మిగిలిన పేద రైతులతో పంచుకుని వాళ్లందరికీ ఒకటే చెరువు, ఒకటే నూరెళ్ల వ్యవస్థ ఏర్పరిచాడు. దాంతో గ్రామం పూర్తిగా మార్చిపోయింది. పేదలు ఉద్యోగాలు లేక ఊరు వదిలి వెళ్లే స్థితి నుండి రైతులందరూ కలిసి వ్యవసాయం చేసి ఎదిగే స్థితికి వచ్చారు. రామయ్య జీవితమే పాణ్యమయ్యింది. ధర్మం అనేది సంపదతో కాక మనసుతో వస్తుందని అందరికీ అర్థమైంది. ఆయనను పెదరాయితు అని పిలిచేవారు, ఎందుకంటే ఆయనకున్నది డబ్బు కాదు, కాని పెద్ద మనసు. ఈ కథ మనకు చెప్తుంది, నీతిగా జీవిస్తే మనిషి ఎంత పేదవాడైనా గొప్పవాడవుతాడు. సహాయం చేయాలనుకుంటే ఉన్నంతలో చేయ.